తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
బాపట్ల జిల్లా వేటపాలెం మండల వ్యవసాయ అధికారి కాశీవిశ్వనాథ్ ఆధ్వర్యంలో వ్యవసాయ, రెవెన్యూ శాఖల అనుబంధంతో కౌలు రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కౌలు రైతులకు పంట సాగు హక్కు ధృవీకరణ పత్రాలపై అవగాహన కల్పించడం జరిగిందని, నేల స్వభావం ఏ నేలలో ఏ పంట సాగు చేయాలి అనే అంశాల గురించి వివరించడం జరిగిందని, అదేవిధంగా అన్నదాత సుఖీభవ క్రింద జారీ అయిన నిధులను పొందాలంటే ఆధార్ సీడింగ్ జరిగి ఉండాలని, ఏ రైతు అయినా ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండకూడదని, ఇన్కంటాక్స్లు కట్టకూడదని, అలా అయితేనే ఆ నిధులు అర్హులైన వారికి దక్కుతాయని తెలిపారు.
పెట్టున్నాం. కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఉన్న రైతులు మా రైతు సేవా కేంద్రంలో అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ చెప్తే ఆ డేటాని మొత్తం ఈ గ్రామ సభ అంటే ఇక్కడ గవర్నమెంట్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే అర్హత ఉన్న రైతుకి ఇవ్వాలి. నెంబర్ ఉందా అని అడిగింది. ఇప్పుడు వరకైతే వాళ్ళు నో అని కొడుతున్నారు, ముందుకు పోతున్నారు. కానీ సాయిల్ హెల్త్ కార్డు ఉన్నటువంటి వ్యక్తి సారం పెంచడం కోసం గ్రీన్ మెన్యూర్ సీడ్ పచ్చి రొట్టె ఎరువులు అనేది మన దగ్గర ఉన్నాయి. ఈ పచ్చి కార్డులో నీ యొక్క పొలంలో ఉన్నటువంటి నత్రజని, ఫాస్ఫరస్, పొటాషు, మెగ్నీషియం ఎంత ఉంది, నువ్వు ఎంత వాడాలి, నువ్వు ఏ కొనడానికి వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు ఇస్తున్నారు, ఇచ్చారు ఎవరన్నా? ఆధార్ కార్డు ఇస్తే ఆధార్ కార్డులో ఉంటే ఇరవై ఇరవై అయినా ముప్పై అయినా మీరు తీసుకో. మీ ఆధార్ కార్డు తోటి మీ యొక్క సర్వే నెంబర్ని దాంట్లో మేము బుక్ చేసి దాన్ని టెస్ట్ చేసినాక మీరు జులైలో పలాని వ్యక్తి పలాని వేరుశెనగ వేసాడు, పలాని వెరైటీ వేసాడు, పలాని రోజు నాటాడు, పలాని రోజు ఇది కోతకు వస్తుంది అనేది సేవా కేంద్రంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ అసిస్టెంట్స్ కానీ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ దగ్గర మీ పొలంలో సాయిల్ పరీక్ష కోసం మట్టిని కలెక్ట్ చేయించుకోవాలి. అయితే ఇప్పుడు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఏం చెప్తుందంటే ఎవరైతే పొలం ఉండి వారు పొలం పనులు చేస్తూ పొలంలోనే ఉండే వాళ్ళకి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ రైతు భరోసా ఇస్తామని చెబుతాం. వేటపాలెం రైతు సోదరులకి నా నమస్కారం. నా పేరు కాశీవిశ్వనాథ్, నేను వేటపాలెం వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు వేటపాలెం గ్రామ పంచాయతీ నందు కౌలుదారుడుగా చేసేటటువంటి వాళ్ళకి crop cultivation right certificate C C R C కార్డ్స్ని agriculture మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్స్ ద్వారా రైతులకు అవగాహన కార్యక్రమం చేయడం జరిగింది. దీంతో పాటు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సాయిల్ హెల్త్ కార్డ్స్ మరియు మట్టి పరీక్ష కోసం రైతులు ఏ విధంగా చేసుకోవాలనేది వాళ్ళకి వివరించడం జరిగింది. దీంతో పాటు అన్నదాత సుఖీభవ డేటాని వెబ్ల్యాండ్ డేటాతో ప్యూరిఫికేషన్ రైతు సేవా కేంద్రం జరుగుతూ ఉంది. దాన్ని ఎలా చేసుకోవాలి, దానికి సంబంధించిన ఆధార్ కార్డు అవన్నీ చెప్పడం జరిగింది. ఆధార్ కార్డు మిస్ మ్యాచ్ ఏదన్నా ఉంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా అప్డేట్ చేయించుకోవడం అనేది రైతులకు అవగాహన చేయడం జరిగింది. దీంతో పాటు పిఎం కిసాన్ ఎలిజిబుల్ ఉన్న రైతులు ఇంకా ఎవరన్నా అర్హత ఉండి పొందలేకపోతే వాళ్ళు కూడా వాళ్ళ యొక్క సంబంధించినటువంటి అర్హత పత్రాలని రైతు సేవా కేంద్రంలో కానీ అదేవిధంగా కామన్ సర్వీస్ సెంటర్లో అప్డేట్ చేయించుకోవాలని మొబిలైజ్ చేయటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ అవకాశాన్ని వినియోగించుకొని దీంతో పాటు ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ నేచురల్ ఫార్మింగ్ యొక్క అవగాహన కార్యక్రమాన్ని ఖరీఫ్ యాక్షన్ ప్లాన్లు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి గ్రామంలో జరిగేటటువంటి ఈ కార్యక్రమంలో రైతు సోదరులు విధిగా పాల్గొని వాళ్ళ యొక్క అర్హతలను పొంది ఈ మండలంలో వ్యవసాయ అనుబంధ డిపార్ట్మెంట్లకి మంచి పేరు తీసుకురావాలని కోరుతున్నాను.